కిందటి వీడియోలో ఊర్ధ్వ మరియు నిమ్న కోణాలను గురించి తెలుసుకున్నాం కదా. ఎత్తులు మరియు దూరాలకు సంబంధించిన సమస్యలను సాధించే క్రమంలో ఊర్ధ్వ నిమ్న కోణాలతో ఉండే సంబంధాలను జ్యామితీయంగా ఊహించాల్సి ఉంటుంది. సమస్యలను సాధించటానికి వాటికి సంబంధించిన పటాలను గీయడం చాలా ముఖ్యం. ఆ పటాల ఆధారంగా సులభంగా సమస్యలను సాధించవచ్చు. అయితే సమస్యలు సాధించడానికి పటాలను గీసేటప్పుడు దృష్టిలో పెట్టుకోవలసిన విషయాలను గురించి ఈ వీడియోలో చర్చించుకుందాము. తద్వారా కొన్ని సమస్యలను కూడా సాధిద్దాం. ముందుగా మొదటిది, గణితపరంగా సౌలభ్యం కొరకు టవర్లు, చెట్లు, భవనాలు, ఓడలు, పర్వతాలు మొదలైన వాటిని రేఖీయంగానే పరిగణనలోకి తీసుకోవాలి. రెండవది, ఊర్ధ్వకోణం లేదా నిమ్న కోణాన్ని క్షితిజ సమాంతర రేఖ ఆధారంగానే తీసుకోవాలి. ఇక మూడవది, సమస్యలో పరిశీలిస్తున్న వ్యక్తి ఎత్తు ఇవ్వనట్లయితే, అంటే ఇవ్వకపోతే అతడి ఎత్తును ఉపేక్షించి సమస్యను సాధించాలి. ఇప్పుడు ఒక సమస్యను సాధిద్దాం. ప్రశ్న: భూమిపై ఒక టవర్ నిటారుగా నిలిచి ఉంది. ఆ టవర్ అడుగు నుండి పదిహేను మీటర్ల దూరం నుండి ఆ టవర్ పై కొన నలభై ఐదు డిగ్రీలు ఊర్ధ్వకోణంలో పరిశీలించబడింది. ఆ టవర్ ఎత్తు ఎంత? ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. సాధించడానికి ముందు ఈ ప్రశ్నకు ఒక పటాన్ని గీయాల్సి ఉంటుంది. ఇప్పుడు పటాన్ని గీద్దాం. టవర్ను ఒక రేఖ ఏబితో సూచిద్దాము. ఇది దాని ఎత్తు మనకి తెలియదు కదా, అదే కనుక్కోవాలి. దాన్ని హెచ్ అని అనుకుందాం. టవర్ అడుగు భాగం నుండి పదిహేను మీటర్ల దూరం నుండి టవర్ కొన నలభై ఐదు డిగ్రీల ఊర్ధ్వకోణంలో ఉందని లెక్కలో ఇచ్చారు కదా, దాన్ని ఈ పటంలో సూచించాను చూడండి.
ఎదుటి భుజం మరియు ఆసన్న భుజముల మధ్య సంబంధాన్ని ఏ త్రికోణమితి నిష్పత్తి సూచిస్తుంది? టాన్ కదా. కావున మనము టాన్ని తీసుకుందాము. అంటే tan of forty five degrees tan of forty five degrees is equal to ఎదుటి భుజం. ఎదుటి భుజం ఏమవుతుంది? ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి ఎదురుగా ఉన్న భుజం హెచ్ అవుతుంది కనుక హెచ్ అని రాస్తున్నాను. డివైడెడ్ బై ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీ కోణానికి ఆసన్న భుజం ఏది? బీసీ. కావున బీసీ కొలత ఫిఫ్టీన్ కనుక ఫిఫ్టీన్ అని రాస్తున్నాను. అంటే tan forty five is equal to h by fifteen అని వచ్చింది కదా. మనకి టాన్ ఫార్టీ ఫైవ్ విలువ తెలుసు కదా, అది వన్కి సమానము. కాబట్టి one is equal to h divided by fifteen అని వచ్చింది. అంటే h is equal to fifteen into one which is equal to fifteen meters అని వచ్చింది. కావున ఈ టవర్ యొక్క ఎత్తు ఫిఫ్టీన్ మీటర్స్ అని రాస్తున్నాను. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాము.